హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా తయారు చేసుకునే గోరుచిక్కుడుకాయ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. హాఫ్ కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోండి. ఇందులోకి హాఫ్ కప్పు వేయించిన పల్లీలు తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పల్లీలు మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. పల్లీలు పౌడర్ వేసుకుని గోరు చిక్కుడుకాయలు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పౌడర్ తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్న గోరు చిక్కుడుకాయలని ఉడికించుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకుని ఇందులోకి 1 లీటర్ వరకు వాటర్ వేసుకోండి. చిక్కుడుకాయలకి సరిపడినంత సాల్ట్ని వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. చిక్కుడుకాయల్ని మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకోండి. చిక్కుడుకాయలు ఉడికిన తర్వాత వాటర్లో నుంచి చిక్కుడుకాయలని తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇందులోకి పోపును తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇందులో పావు స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. 10 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా దంచి వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను వేసుకోండి. ఇందులో హాఫ్ స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ను కూడా వేసుకోండి. పల్లీల పౌడర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఇలా సింపుల్గా తయారు చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.